అధ్యక్ష సార్ ఆర్టీసీకి సంబంధించి విద్యుత్ బస్సులు ప్రవేశీ సంబంధించి చర్చ జరుగుతూ ఉంది ప్రశ్న ఈ సందర్భంగా ఆర్టీసీ కార్మికులు తీవ్రమైనటువంటి మనోవేదనకు గురై ఉన్నారు ముఖ్యంగా ఈ విద్యుత్ వాహనాల పేరుతో ఆర్టీసీ డిపోలు కూడా వాళ్ళకి ఇచ్చేస్తారనేటువంటి ఒక ఆలోచనలో కూడా ఉన్నారు ఒకటి రెండవది ఆ మధ్య వాళ్ళు ఒక సమ్మెకి పిలిపిస్తే ప్రభాకర్ గారు నేను చొరవ చేసి ఆ సమ్మెను జాయింట్ కమి కమిటీగా ఏర్పాటు అయ్యి వాళ్ళ సమస్యలపైన సమ్మెకి పిలిపించారు అధ్యక్ష మంత్రి గారు నేను ఇద్దరం కలిసి వాళ్ళ కోదండరాము గారు మేము ముగ్గురం కలిసి ఆ సమ్మె జరగకుండా సమస్యలు పరిష్కారం చేస్తారని వాళ్ళకి హామీ ఇవ్వటం జరిగింది వారి దగ్గర కూడా పదే పదే వస్తూ ఉన్నారు ముఖ్యంగా రెండు ప్రధానమైన అంశాలు ఉన్నాయి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయటం అనేది అది పాలసీ మ్యాటరు అంతకుముందు గత ప్రభుత్వం హామీ ఇచ్చింది ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది దాన్ని ఎలా ఆ ప్రక్రియ మొదలైందా ఎలా చేస్తారు ఏం చేస్తారో మంత్రి గారు అంటే నేను అది ఉప ప్రశ్న అయింది దానికి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను రెండోది ఆర్టీసీలో యూనియన్లు లేకపోవడం అనేది చాలా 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 దుర్మార్గంగా నేను భావిస్తున్నాను అధ్యక్ష అన్ని చోట్ల యూనియన్లు ఉంటాయి అన్ని సెంగరేణిలో ఉంటుంది లేకపోతే ఇంకా బ్యాంకుల్లో ఉంటాయి అన్ని చోట్ల ఉంటాయి ఆ పాపం వాళ్ళు ఏం పాపం చేశారు వాళ్ళకి కనీసం మినిమం వేజ్ కూడా రానంత జీతాలతో పనిచేస్తారు వాళ్ళు రెయిన్ బోళ్లు పనిచేస్తారు వాళ్ళకి అసలు యూనియన్ పెట్టుకుంటే వాళ్ళ వాళ్ళ సమస్య ఏదో బార్గెన్ చేసుకునే అవకాశం ఇవ్వకుండా ఈ డెమోక్రటిక్ సిస్టంలో ఇదేం అన్యాయమో అర్థం కావట్లేదు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి మేము కలిసినప్పుడు యూనియన్లు ఉండాల్సిందే యూనియన్ లేకుండా ఎట్లాగూ సిస్టములు అని కూడా అన్నారు మరి మీరు సొంత నిర్ణయాలు చేస్తున్నారా లేకపోతే మీరు అధికారులపైన ఆధారపడుతున్నారా అధికారులు ఏమైనా మిస్లీడ్ చేస్తున్నారో నేను చాలా బాధతోనే బాధతోనే మిమ్మల్ని ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను ఎందుకంటే అధికారులకి ఏది ఉండొద్దని కోరిక ఉంటుంది కొంతమందికి అందులో అందులో ఆర్టీసీలో పోలీసు అధికారులు పెడతారు ఎక్కువ మీరు ఎండీగా పోలీసు అధికారులు పెడితే వాళ్ళకి పోలీసు ధరపు లాఠీ ధరపు ఆ పద్ధతుల్లో వాళ్ళు ఉంటున్నారు అరే వాళ్ళు వాళ్ళు మన మన వ్యవస్థ అనేక పదుల సంవత్సరాల నుంచి ఉంటున్నటువంటి ఆర్టీసీని వాళ్ళు బతికించి చేస్తుంటే వాళ్ళ సంక్షేమం పట్టకపోతే మనం ఎట్లా ప్రజా పరిపాలన అయిద్దో ఆలోచన చేసుకోవాలని నేను బాధతో చెబుతున్నాను మా మంత్రి గారికి అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు అలాగే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాలి ఈ సమస్యను ఎందుకంటే వాళ్ళ కోసం నేను ఆరు రోజులు అప్పట్లో కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఆరు రోజులు చేశారు అధ్యక్ష మా శ్రీనివా రెడ్డి అని మా ఖమ్మంలో మా కళ్ళ ముందే చనిపోయాడు అధ్యక్ష ఆర్టీసీ సమస్యల పైన చాలా ఇబ్బందులు ఉన్నారు వాళ్ళు దయచేసి దానికి ఏదైనా పరిష్కారం చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు గౌరవ